హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Paddu Chandu Lakshmi vlogs. నేను మీ పద్మ. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు. అండ్ ఆ రోజు అయితే vaikunta ekadashi అండి. ఆ రోజు morning vlog అయితే నేను షేర్ చేస్తున్నాను ఈరోజు. ఇంకా మార్నింగ్ ఫైవ్కి అయితే లేచానండి. మార్నింగ్ ఫైవ్ నుండి మార్నింగ్ టెన్ థర్టీ వరకు అయితే ఈరోజు మన మార్నింగ్ రొటీన్ అయితే ఉంటుంది. ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. చాలా బాగుంటుంది. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో నేను నెగ్లెక్ట్ చేశానేమో అనిపించింది. అండ్ ఏంటి అనేది నేను ఈరోజు వ్లాగ్లో అయితే చెప్తానండి. ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు అయితే నేను అంటే ఇది ఎప్పుడు పెడతానో తెలియదండి. థర్టీ ఫస్ట్ రోజు అయితే వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను. ఆ వ్లాగ్ అయితే షూట్ చేశాను, కానీ అది ముందు రోజు అంటే థర్టీ ఫస్ట్ రోజు నేను ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఏమేమి ఫేస్ చేశాను ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా నేను ఈ థర్టీ ఫస్ట్ రోజు వ్లాగ్లో అయితే షేర్ చేశానండి. కాబట్టి థర్టీ ఫస్ట్ రోజు వ్లాగ్ థర్టీ ఫస్ట్ రోజు నేనైతే అంటే టూ డేస్ వ్లాగ్ అయితే షేర్ చేశాను. అది తప్పకుండా చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఇంక ఇది మంగళవారం రోజుది. అండ్ ఈరోజు అయితే మార్నింగ్ ఇంకా ఫైవ్కే లేచానండి. ఫైవ్కి లేచి ఇంకా బయట అయితే ఊడ్చి నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే పెట్టేసుకొని పైనకైతే వచ్చేసాను. ఇంకా పైనకి వచ్చేసిన తర్వాత కాసేపు అయితే అలా ఎక్సర్సైజ్లు అలా చేసేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మా వారైతే నాకైతే వంటలో అయితే హెల్ప్ చేస్తూ ఉంటారు. వంటలో అంటే ఏవైనా వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వడంలో కానీ, ఏవైనా ఇలా చిక్కుడుకాయలు ఏమైనా ఉంటే అవి చుంచివ్వడం కానీ అలాంటివి చేసిస్తూ ఉంటారు. ఇంక ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేస్తానని చెప్పేసి ఇంకా ముందే కట్ చేసి పెట్టుకునేదాన్ని, కానీ కుదరలేదు నైట్. ఇంకా అందుకని మార్నింగ్ మా వారైతే హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ఆలోపు నేనైతే వేడి నీళ్ళు అయితే పెడుతున్నానండి ఇద్దరి కోసం. మేమైతే వేడి నీళ్ళు మార్నింగ్ టైంలో తాగుతూ ఉన్నాము. ఇంకా ఈ మధ్య జ్యూస్ అయితే తాగట్లేదు కాబట్టి ఏదో ఒకటి కంపల్సరీగా అంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయినా లేదా ఇలా వేడి వేడి నీళ్ళైనా ఇలా ఏదో ఒకటి అయితే తాగుతూ ఉన్నాను ఎర్లీ మార్నింగ్, ఎందుకంటే కొంచెం హెల్త్ గురించి. ఇంక ఇప్పుడైతే ఒక స్టవ్ పై ఒక స్టవ్ మీదనేమో మా వారు అన్నారు, నాకైతే ఇప్పుడు ఫస్ట్ టీ అయితే ఇవ్వు, తర్వాత వేడి నీళ్ళు తాగుతాను అన్నారు. నిన్న రోజైతే తాగుతారు కానీ ఈరోజు ఎంతో కొంచెం హెడేక్గా అనిపిస్తుందంట. జలుబు చేసింది కదండి ఇద్దరికి కూడా, ఇంకా పిల్లలకి కూడా స్టార్ట్ అయింది. ఇంకా అందుకని నేను టీ తాగుతాను అన్నారు. నేనన్నాను టీ తాగకుండా ఇది తాగొచ్చు కదా అని చెప్పేసి అంటే వినకుండా తాగుతూ ఉన్నారు. ఇక మా వారి కోసం టీ పెట్టాను, అలాగే నా కోసం వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఇది మొన్న లీటర్న్నర తేనె తీసుకొచ్చారండి. మళ్ళీ అంతకుముందు హాఫ్ లీటర్ పైన ఎక్కువనే తెచ్చారు. అది ఈ బా ఈ డబ్బాలోది, అది కొంచెం గడ్డగట్టినట్టు అయింది, ఎండకు పెట్టాలంట. ఇప్పుడు ఈ బాటిల్లో లీటర్న్నర తీసుకొచ్చారు. నేనన్నా బాటిల్లో లీటరే పడుతుంది కదా అంటే అది వెయిట్ ఎక్కువ ఉంటుంది, అందుకని లీటర్న్నర పట్టిద్ది దాంట్లో అని చెప్పేసి మా వారు అన్నారు. ఇంక ఇప్పుడు ఈ సీసాలో వేసాను, సీసాలో వేసుకుంటే మంచిదని. అలాగే మిగిలింది ఇంకా ఆ డబ్బాలోనే ఉన్నది. ఇంకొక సీసా లాంటి బాక్స్ చూసి దాంట్లో పొయ్యాలి. ఇప్పుడైతే పైన కాసేపు ఎండలో పెడదామని చెప్పేసి తీసాను. నేనైతే ఇప్పుడు వేడి నీళ్ళు తాగుతున్నాను కదా, దాంట్లో కలుపుకోవడం కోసం అయితే ముందు కలుపుకున్న తర్వాత పైన పెట్టేద్దామని ఇంకా తీసుకున్నాను. వేడి నీళ్ళు అయితే నా ఒక్కదానికే పెట్టుకున్నాను ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇంకా తర్వాత వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ హనీ వేసుకోవాలి, కానీ నేనైతే ఈరోజు రెండు స్పూన్లు వేసుకున్నాను. And half lemon juice, lemon juice ఇవి కలుపుకొని అయితే తాగుతూ ఉన్నాను. మంచిగా అసలు డైజెషన్ ఫ్రీ అవుతుంది, అంటే డైజెషన్ అవుతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. మనకి బాడీలో ఏమైనా కొలెస్ట్రాల్ ఉన్నా కూడా అది మంచిగా కరిగిపోతుంది. చాలా మంచిది వేడి నీళ్ళు ఇలా మార్నింగ్ టైంలో హనీ ఉన్న లెమన్ తాగడము. ఇంతకుముందు అయితే నేను నార్మల్గా డీమార్ట్లో తెచ్చిన హనీని వాడేదాన్ని, కానీ అది రెండు వందలు వంద పెట్టినా కూడా చిన్న డబ్బాలో వచ్చేదండి. కానీ ఇప్పుడు మనకి మంచి న్యా న్యాచురల్ ప్యూర్ హనీ అయితే దొరికింది కాబట్టి దీన్ని వేస్ట్ చేయకూడదు అని చెప్పేసి తాగుతూ ఉన్నాను. వేస్ట్ చేయకూడదని కాదు, నా హెల్త్ కోసమే మా వారైతే తీసుకొచ్చి పెట్టారనమాట, రోజు తాగు అని చెప్పేసి. అలాగే పిల్లలు కూడా తాగించు అని. ఇంకా పిల్లలు ఒక్కొక్క రోజు తాగుతారు, ఒక్కొక్క రోజు తాగట్లేదు, కానీ నేనైతే రెగ్యులర్గా అయితే తాగుతున్నాను. ఇంకా కొంచెం వేడిగా ఉన్నాయి వాటరు, అందుకని కొంచెం పక్కన పెట్టేసి ఆ లోపు అయితే రైస్లో నల్ల నల్లగా ఉంటాయండి, అవైతే ఏర్పడేయాలి. చిన్న చిన్న రాళ్ళలాగా ఉన్నాయి. ఇంకా రాళ్ళు, ఆ నల్లటి మట్టి గడ్డలు ఉంటాయి కదా, వాటిని అయితే తీసేస్తూ ఉన్నాను. ఆ లోపు అయితే వేడి నీళ్ళు కొంచెం మరీ వేడి ఉండద్దు కదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. ఇంకా అవి చల్లగా లోపు అయితే తాగు తాగుదామని చెప్పేసి బియ్యం అయితే ఏరుతూ ఉన్నాను. మా వారేమో చిక్కుడుకాయలు ఒలుస్తూ ఉన్నారు. ఇంకా పిల్లలైతే లేవలేదు, వాళ్ళు ఈరోజు కొంచెం లేట్గానే లేస్తా అన్నారు, ఎందుకంటే నైట్ కొంచెం లేట్ అయ్యేదాకా అయితే ఆడుకున్నారనమాట. అందుకని ఇంక ఇప్పుడు బియ్యం అయితే కడిగేసి నానబెట్టేసేయాలి. ఆ లోపు చిక్కుడుకాయలు కూడా ఉడకబెట్టేసేయాలి. ఇంకా మా వారేమో టీ అయితే అడిగారు. ఇంకా నేను టీ అవుతుంది, మరుగుతుంది, ఆ లోపు అయితే నేను ఈ పని చేస్తున్నాను ఖాళీగా ఉండకుండా. మార్నింగ్ టైంలో ఈరోజు అంత హడావిడి హడావిడి అయినా కూడా కొంచెం రిలాక్స్గానే అనిపించిందండి. ఎందుకంటే నాకు మార్నింగ్ టైంలో కొంచెం హెడేక్గానే అనిపిస్తుంది, తల తిప్పినట్టుగా అవుతుందండి. దానికి కారణం కూడా మెడ నొప్పి వల్లనేనట. మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం కదండి, ఎప్పటికీ కిందికి వంగి చేస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు చిన్న చిన్న ఎక్సర్సైజ్ లాగా చేస్తూ ఉండాలి మిషన్ కుట్టేటప్పుడు కూడా. నేనేంటంటే కుడితే ఒకటే పనిగా కిందికి వంగి కుడుతూ ఉంటాను, దాని ఎఫెక్ట్ నాకు మెడ నొప్పి ఈ మధ్య ఎక్కువైపోయింది. ఆ మెడ నొప్పి వల్లనే మనకి తల తిప్పినట్టు అవ్వడము, ఈ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. తెలిసి కూడా మనము ఇలాంటి పొరపాటు అయితే చేస్తూ ఉంటాము. మా వారు నన్ను అదే తిడుతూ ఉంటారు. మా వారు అప్పుడప్పుడు నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు వస్తూ ఉంటారు కదా షాప్లోకి, వచ్చినప్పుడు నన్ను బాగా అబ్జర్వ్ చేస్తారట. నేనేమో అంత అబ్జర్వ్ చేయను. నేను వచ్చిన కప్ నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, నువ్వు తల పైకి ఎత్తిందే లేదు, అంతసేపు ఒకటే తిరిగి కిందికి వంగి కుడితే ఎలా ఉంటుంది, ఇట్లనే అవుతుంది కదా, కాసేపు అయినా ఇలా పైకి లేపి అటు ఇటు అనాలి కదా అని చెప్పేసి తిడుతూ ఉంటారు. కానీ ఏంటంటే స్టిచ్చింగ్ మీద పడిపోతే ఇంకా అంతే, ఏది గుర్తుండదు, అది ఎప్పుడవుతుందా అన్న ఫీలింగే ఉంటుంది. మరి నాకే ఉంటుందా, మీకు స్టిచ్చింగ్ చేసే వాళ్ళందరికీ ఉంటుందో తెలియదు నాకైతే. మీకేమైనా తెలిస్తే చెప్పండి, మీరు కూడా అలానే చేస్తారా అనేది.
అండ్ ఇప్పుడైతే మా వారికైతే టీ అయితే ఇస్తున్నానండి. వేడి నీళ్ళు అయితే నేను తాగేశాను కదా, ఇంకా మా వారైతే మేము చాలా చాలా జోయల్గా ఉంటామండి, చాలా హ్యాపీగా ఉంటాము, చాలా జోకులు వేసుకుంటూ ఉంటాము. మా వారైతే ఫుల్ ఇలా ఉంటారు కానీ ఫుల్ కామెడీ చేస్తుంటారు. కానీ బయట కంటే కూడా నాతో ఫుల్ కామెడీగా ఉంటారనమాట. ఇంట్లో పిల్లల విషయంలో కానీ నా విషయంలో కానీ ఫుల్ కామెడీ, అసలు నార్మల్గా కాదండి, చాలా జోకులు వేస్తూ ఉంటారు. నవ్వి నవ్వి చచ్చిపోతాం మేమైతే అంత. ఇంకా ఇంతకుముందు అయితే పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడైతే చాలా అంటే చాలా కామెడీ చేసేవాళ్ళు. ఇప్పుడు పిల్లల ముందు కొంచెం తగ్గించారులేండి. అలా మస్తు ఉంటుంది వాళ్ళు మా ఆయన చేసే కామెడీ అయితే నవ్వలేక చచ్చిపోతాను నేనైతే. అందుకే నేను ఎప్పుడైనా కోపంగా మా మా వారి మీద సీరియస్గా ఉందామన్నా కూడా నాకు అస్సలు కుదరదు, అలా ఉండనే ఉండనివ్వరు. ఎందుకంటే నన్ను కామెడీ చేసి మరీ నవ్విస్తూ ఉంటారు. దాంతో నేను ఎంత కోపంగా ఉందామనుకున్నా కూడా అస్సలు ఉండలేను, వెంటనే నవ్వేస్తాను. నా వీక్నెస్ అదే అనమాట, కోపంగా అస్సలు ఉండలేను ఎక్కువసేపు. ఇంక ఇప్పుడైతే చిక్కుడుకాయలు ఉడకబెట్టేసాను కదండి. రైస్ కూడా ఆల్రెడీ కాసేపు నానబెట్టాను కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను. చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయి. వీటిని వేరే బౌల్లోకి తీసేసుకొని ఇదే గిన్నెలో అయితే ఇప్పుడు తాలింపు పెట్టేసేయాలి. ఇంకా చిక్కుడుకాయ కర్రీ కోసం అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఏం చేద్దామని ఆలోచించాను. ఏం లేవు, ఏం పెట్టలేదు కదా, ఇడ్లీకి దోశకి అస్సలు పెట్టట్లేదు. ఇంకా అందుకని ఉప్మా చేద్దాం అనుకున్నాను. పిల్లల్ని అడిగితే ఒకరికేమో ఉప్మా ఇష్టం, ఒకరికేమో ఇష్టం లేదు కదా. కానీ ఈరోజు ఏంటో ఉప్మా ఇద్దరు వద్దంటున్నారు. మా జస్సు కూడా ఈ మధ్యలో ఉప్మా వద్దంటున్నాడు. నేను అన్నాను మంచిగా టమాటాలు వేసి చేస్తానులే జస్సు, నీకు ఇష్టం వచ్చినట్టు నచ్చినట్టు చేస్తాను అని అంటే సరేలే అని అన్నారు. ఇవాళ పిల్లలు ఇద్దరు కూడా చిన్న గొడవ అయితే పెట్టుకున్నారు. ఏంటి అంటే వేడి నీళ్ళు పెట్టుకున్నారు. వేడి నీళ్ళు పెట్టుకున్న తర్వాత మా జస్సుకి ఏంటంటే కొంచెం వేడిగా ఉండాలి, ఎక్కువ వాటర్ ఉండాలి. అలా ఉంటే వాడికి స్నానం చేసిన ఫీలింగ్ వస్తుంది. మా చిన్నోడు ఏంటంటే పాపం వాడు చల్లటి నీళ్ళైనా చేస్తాడు, కొన్ని నీళ్ళున్నా చేస్తాడు. కానీ జస్సు అలా కాదు. అయితే ఎప్పుడైనా కూడా వేడి నీళ్ళు ఒక బకెట్ నిండా పెట్టామనుకోండి, హీటర్ పెట్టి పెడితే ఫస్ట్ జస్సు చేసి జస్సు కొన్ని దాంట్లో కొన్ని చిన్నోడికి వేడి నీళ్ళు పక్కన ఒక బకెట్లో పోసి పెడతాడు. ఎక్కువ వాడు తీసుకుంటాడనమాట స్నానం చేసేటప్పుడు. ఈరోజు ఏమైందంటే రివర్స్లో చిన్నోడు నువ్వు చేయిపో అని చెప్పేసి వాడే అన్నాడు జషు. ఆ చిన్నోడేమో ఏం చేశాడు, వాడు నార్మల్గా స్నానం చేశాడు. చేసిన తర్వాత కొన్ని నీళ్ళు ఉన్నాయట వేడి నీళ్ళు. ఇంకా దానికి మా జస్సు తెగ ఫీల్ అయిపోయి వాడి మీద ఒకటే గోల అనమాట, నాకు వేడి నీళ్ళు ఉంచలేదు, వేడి నీళ్ళు ఉంచలేదు అని. యాక్చువల్గా ఆ వేడి నీళ్ళు సరిపోతాయి వాడికి, కానీ వాడికి అలా కాదు, ఎక్కువ కావాలి, కొంచెం వేడిగా ఉండాలి ప్లస్ ఎక్కువ ఉండాలి, వాడికి అట్లా ఇష్టము. ఇంకా మొత్తానికైతే ఫీల్ అయిపోయాడు. కాసేపు అలిగాడు మా జస్సు. పెద్దోడు అవుతున్నావు ఏం అలగడం జస్సు అని అంటే, మరి లేకపోతే నాకు నీళ్ళు ఉంచలేదు అని. మళ్ళీ గ్యాస్ మీద కొన్ని వేడి నీళ్ళు పెట్టించాను, అయినా కూడా వాడికి సరిపోలేదు, నాకు వద్దే వద్దు అని అన్నాడు. ఇంక మొత్తానికి ఏదో విధంగా అయితే వాడితోనైతే స్నానం మీద చేయించాము ఉన్న నీళ్ళతోని కొన్ని గ్యాస్ మీద పెట్టించి. ఇంకా పెట్టించిన తర్వాత అప్పుడు ఇంకా టిఫిన్ చేయడానికి రమ్మంటే తొందరగా వచ్చలేదు. ఇంకా చిన్నోడు పాపం ఉప్మా అంటే నచ్చదు వాడికి, కానీ ఈరోజు ఉప్మా ఉన్న కొంచెం చక్కెర నాకు బాక్స్లో పెట్టు మమ్మీ, నేను బ్రేక్ఫాస్ట్లో తింటాను స్కూల్లో అని చెప్పేసి అన్నాడు.
ఇంకా వాడికి అలా పెట్టాను. ఇంకా జస్సు నువ్వు వెళ్తే వెళ్ళిపో, నేనైతే రాను ఇప్పుడు అని చెప్పేసి వాని మీద కోపప కోపపడ్డాడు చిన్నోడి మీద, అంటే నీళ్ళు ఉంచలేదని. మా చిన్నోడేమో నీళ్ళ కోసం ఏందిరా నువ్వు ఇట్లా చేస్తున్నావు అని మా చిన్నోడు అస్సలు కామెడీ అంటే కామెడీ కాదు ఈరోజు మార్నింగు. ఇంకా అలా జరిగిందనమాట స్టోరీ అయితే. మొత్తానికైతే మళ్ళీ ఇద్దరికిద్దరు ఫుల్గా తిట్టుకుంటారు, కొట్టుకుంటారు. మళ్ళీ ఫైవ్ మినిట్స్కే మళ్ళీ ఇద్దరు కలిసిపోయి మంచిగా ఒకరినొకరు పట్టుకొని ముచ్చట పెడుతుంటారు. నాకైతే మస్తు అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. మేమైతే ఫుల్గా నవ్వుకుంటాం మా ఆయన నేను. ఇప్పుడే కదరా గంతగానం కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, మళ్ళీ వెంటనే ఇలా పట్టుకొని మాట్లాడుకుంటున్నారు అని మేము నవ్వుతూ ఉంటాము. అంటే మాది మేము అనుకుంటూ ఉంటాము, కానీ వాళ్ళు అలా ఉంటారు. కానీ నిజానికి అలానే ఉండాలండి ఎవరైనా కూడా. ఏదైనా కోపం వస్తే రెండు మాటలు అనుకోవాలి, మళ్ళీ తర్వాత అది వెంటనే మర్చిపోయి మళ్ళీ ఎప్పటిలాగా హ్యాపీగా ఉండాలి. కానీ కొంతమంది అలా ఉండరు. కానీ నిజానికైతే అలానే ఉండాలి, ఎప్పటికప్పుడు మర్చిపోవాలి, లోపల ఏవి పెట్టుకోకూడదు. అప్పుడే హ్యాపీగా ఉంటారు వాళ్ళ ఫ్యూచర్ అంతా. మా పిల్లలు ఇద్దరు ఎప్పుడు ఇలానే ఉండాలనేది మేము కోరుకుంటూ ఉంటాము. కానీ పెద్దగైన తర్వాత నాకు తెలిసి అక్క చెల్లెళ్ళు కలిసి ఉంటారేమో కానీ అన్నదమ్ములు చాలా వరకు అయితే ఎడమొహం పెడమొహం లాగానే ఉంటారు పెద్దగైన తర్వాత. నాకు తెలిసి నేను చూస్తున్నాను కదా ప్రజెంట్ మనము. కొంతమంది ఏమో చాలా బాగుంటారు. నా నా ఒపీనియన్ ఏంటంటే మా పిల్లలిద్దరు పెద్దగైన తర్వాత కూడా, మ్యారేజెస్ అయిన తర్వాత కూడా ఇలానే హ్యాపీగా ఉండాలి కలిసిమెలిసి అని నా ఫీలింగు. మరి అప్పటికి ఎలా ఉంటారో ఏమో తెలియదు కానీ నేనైతే అలా అనుకుంటాను. కొంతమందిని చూస్తున్నాను కాబట్టి అలా ఉండకూడదు, కొంతమందిని వేరేలాగా చూస్తున్నాం కాబట్టి ఇలా ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదా మదర్స్కి. అలాంటి ఫీలింగ్ నాకు నా పిల్లల మీద అయితే ఉంది. చూద్దాం మరి ఎలా ఉంటుందో. ఇంకా మొత్తానికైతే ఉప్మా అయితే చేయడం కోసం అయితే ఇప్పుడు కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేయాలి. ఇప్పుడైతే ఉప్మా కోసం తాలింపు అయితే వేస్తున్నాను. తాలింపు ఆల్రెడీ వేసేసాను. ఇంకా ఆయిల్ వేసేసి దాంట్లో తాలింపు గింజలు అన్నీ కూడా వేసాను. కరివేపాకు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసాను. అవి కూడా వేగిన తర్వాత వాటర్ పోసి మరిగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడైతే ఉప్మా రవ్వ వేపాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి ఉప్మా రవ్వ వేపితేనే బాగుంటుంది. ఇప్పుడు ఉప్మా రవ్వ కూడా వాటర్ మరిగిన వాటర్లో వేసి కలిపేస్తున్నాను. టమాటాలు కూడా వేసానండి ఈరోజు ఉప్మాలో, అయితే బాగుంటుంది టేస్ట్. కానీ పచ్చళ్ళు ఉంటే బాగుంటాయి. ఇంకా అందులో చట్నీ, పల్లి చట్నీ అయినా బాగుంటుందండి. కానీ నేను పల్లి చట్నీ ఏం చేయలేదు. ఇంకా మొత్తానికైతే పిల్లలు చూడండి <laughs> కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, మళ్ళీ ఇద్దరు స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు కలిసి. మా చిన్న నుండి వెళ్ళిపోరా, నేను రాను పో, నువ్వు నాతో రాకు అని మా జస్సు. కానీ ఇద్దరైతే వెళ్తున్నారు. వాటర్ వస్తున్నాయా లేదా మమ్మీ అని చూస్తున్నాడు మా వాడు. నేను చూస్తా లేరా పో అని అన్నా కూడా మా జస్సుకి కొంచెం ఇలాంటి అన్ని పిల్లలు ఇద్దరికీ కూడా మాకు హెల్ప్ చేయాలనే చూస్తూ ఉంటారండి ప్రతి విషయంలో కూడా, మాకెందుకులే అని ఉండరు.
ఇంకా మొత్తానికైతే వెళ్ళిపోయారు వీళ్ళిద్దరు స్కూల్కి. ఇంకా మా వారు ఉన్నారు, మా వారికి అయితే లంచ్ బాక్స్లో పెట్టాలి. అయితే లంచ్ బాక్స్లో పెట్టే ముందు వాటర్ వస్తున్నాయి కదా, మాకేమో నైన్కి వస్తాయండి వాటరు, పక్కన అటు ఇటు వాళ్ళకేమో ఎయిట్కి వస్తాయి. వాళ్ళు ఇబ్బంది అయిన తర్వాత మా వస్తాయి చూశాను. ఇంక ఇప్పుడైతే మా వారికి కూడా బాక్స్ పెట్టేశాను, upma box, curry box, rice box పెట్టేశాను. మా వారేమో లేట్ అయిపోతుంది నేను వెళ్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. ఇంక ఇప్పుడైతే మళ్ళీ నేనైతే పైకి వచ్చేసి ఇంకా నా పనులు మిగిలినవి ఉన్నాయి కదండి సింక్లో. అయితే ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోగా వాళ్ళు తిన్నవి మళ్ళీ అందులో కర్రీ కూడా తీసి వేరే బాక్స్లో పెట్టేశాను. అవి మిగిలిన అన్ని గిన్నెలు సింకులో నింపేశాను, అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. పిల్లలు కానీ మా వారు కానీ వెళ్ళిపోగానే నేనైతే ఇల్లు కానీ వాకిలు కానీ ఊడవనండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం టైం తీసుకొని వేరే పని ఏదైనా చేసి ఆ తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేస్తాను. అలా చెయ్యొద్దని నేను యూట్యూబ్లోనే చూశాను, నాకు బయట కూడా ఎవరు చెప్పలేదు. అయితే ఇప్పుడు ఆ లోపు అయితే ఫస్ట్ సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేస్తే టైం ఎలాగా అవుతుంది కదా అని చెప్పేసి సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసేస్తున్నాను ఫాస్ట్గా. తర్వాత ఈరోజు బట్టలు అయితే ఉన్నాయండి, ఆ బట్టలన్నీ కూడా నానబెట్టేస్తున్నాను. చాలా బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా సర్ఫ్ అయితే అయిపోయిందండి. ఇంకా వాషింగ్ మిషన్ స్టార్ట్ చేసే వరకు ఎప్పుడు అవుతుందో ఏమో తెలియదు. ఇంకెప్పుడైతే సర్ఫ్ లేదు, అందుకని మన డిటర్జెంట్ లిక్విడ్ ఉంటుంది కదా వాషింగ్ మిషన్లో వేసేది ఏరియాలో, అదే కొంచెం వేసాను వాటర్లో వేసి బట్టలు అయితే నానబెడదాము. ఇప్పుడు ఇల్లు ఇదంతా కూడా నీట్గా ఊడ్చి తుడిచి క్లీన్ చేసుకునే వరకు నాకు కొంచెం టైం పట్టిద్ది కదా, ఒక అరగంట అయినా పట్టిద్ది. అరగంటలోపు ఇవి వార్ ఇవి మంచిగా నానుతాయి కదా సర్ఫ్లో అని చెప్పేసి ఫస్ట్ నానబెడుతున్నాను. యాక్చువల్గా అయితే ముందే నానబెడదాం అనుకున్నాను, కానీ ఇంకా అందులో మళ్ళీ ఇప్పుడు నీళ్ళు వస్తాయి నైన్కి. నీళ్ళు కూడా నిన్న మొన్న ఒకరోజు పట్టలేదు, అందుకని ఆ నీళ్ళు అయితే పట్టాలి. ఇంకా మేము ఇంతకుముందు మినరల్ వాటర్ తాగినామండి, ఈ రూమ్కి వచ్చిన తర్వాత మాత్రం మినరల్ వాటర్ తాగట్లేదు, ఇంకా మంజీరా వాటర్ తాగుతున్నాము. ఎందుకంటే మినరల్ వాటర్ తాగితే మోకాళ్ళ అరుగుదల స్టార్ట్ అవుతాయి అంట. మా వారైతే ముందు నుండే వద్దు వద్దు అంటున్నారు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెష్గా మంజీరా వాటర్ వస్తున్నాయని ఇంకా అవే పట్టుకొని తాగుతూ ఉన్నాం అనమాట. అందుకని మంచినీళ్ళు అయితే పట్టాలి. అలాగే సంపులో కూడా వేసేసేయాలి కాసేపు, వాటర్ వస్తాయి కాబట్టి డే బై డే వస్తాయి వాటర్. ఇంకా మేమైతే వాటి వాటితో అన్నీ చేస్తున్నాము. బోర్ వాడేది తక్కువ, అసలు వాడినే వాడము, ఇవే సరిపోతాయి మాకు. ఇంక ఇప్పుడైతే అవి నానుతూ ఉన్నాయి. ఆ లోపు నేను ఇంకా నీళ్ళు అయితే వస్తున్నాయండి. మూడు డబ్బాలు అయితే నీళ్ళు పట్టి పెట్టాను. ఒక డబ్బా ఏమో పైనకు తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా బలవంతంగా తెచ్చాను, ఎందుకంటే నీళ్ళు అసలు లేవు తాగడానికి కూడా, అందుకని ఒక డబ్బా తెచ్చి పెట్టాను. ఇంకా తర్వాత ఇంకా మిగిలిన ఏం పని చేశానంటే సంపులో వేసేసిన తర్వాత బట్టలు ఇంకా బట్టలు కూడా పిండేసానండి. టైం అయితే అప్పటికి క్వార్టర్ టు టెన్ అలా అవుతున్నట్టుంది. బట్టలు కూడా పిండేసాను. ఎగ్జాక్ట్గా టైం తెలియదు కానీ ఈ బట్టలు పిండేసి ఇంకా కడప ఇవన్నీ కూడా గడప ఇవన్నీ కడుపు కడుగుతూ ఉన్నాను. కడిగేసి లోపల అయితే అంతా క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకున్నాను. మనకి మంచిగా ఒక గడప ఉంది లోపల కూడా ఒకటి ఒక బెడ్రూమ్కి. ఇంకా అది అక్కడ కూడా మంచిగా అంటే రూమ్లన్నీ తుడిచిన తర్వాత దానికి కూడా ముగ్గు అనేవి వేసేసుకున్నాను. ఇంకా బయట మాత్రం ఇప్పుడు కడుగుతూ ఉన్నాను బట్టలు పిండిన తర్వాత. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బట్టలు అయితే పిండేసానండి. కొంచెం ఈరోజు ఎర్లీ అంటే తొందరగానే పిండేసాను. మరీ ఎక్కువసేపు వాటిని సాగతీయలేదుగా, అంటే ఎక్కువ ఏమంటారు రుద్ది రుద్ది పిండలేదు, నార్మల్గా తొందరగా వాష్ చేసేసాను. ఇంకా చేసి బట్టలు అయితే జాడించి పెట్టేశాను. బట్టల పని బోళ్ళ పని అయిపోతే నాకు పని చాలా వరకు తగ్గినట్టు అనిపిస్తుందండి. టూ డేస్ వరకు మళ్ళీ బట్టలు పిండే పని ఉండదు నాకు. టూ డేస్కి ఒకసారి పిండుతున్నాను, డైలీ పిండట్లేదు. డైలీ పిండితే డైలీ ఏదో ఒక పని ఉన్నట్టే అనిపిస్తుంది, అందుకని టూ డేస్కి ఒకసారి పిండుతున్నాను. ఇప్పుడు బట్టల పని కూడా అయిపోయిందండి. ఇంక ఇప్పుడు స్నానం చేసేసి వచ్చి మంచిగా దేవుడికి దీపారాధన చేస్తున్నాను. యాక్చువల్గా నాకు అసలు vaikunta ekadashi రోజు నిజం చెప్పాలంటే ఇలా చేస్తారు, ఇలా పూజ చేస్తారు అనేది కూడా నాకు తెలియదండి. నేను నార్మల్గానే ఎప్పుడు చేసుకునేలాగానే చేసుకున్నాను. కానీ vaikunta ekadashi రోజు ఇంకా మంచిగా పిండి దీపాలతోని అలా చేస్తే మంచిదంట. నాకు తెలియదు అసలు, ఫస్ట్ తెలిస్తే నేను అంత బాగా చేసుకునేదాన్ని, కానీ నాకు తెలియలేదు, తర్వాత తెలిసింది. ఇంకా పోనీలే అని అంటే నాకు తెలిసిన వరకైతే నేను చేసుకున్నాను అని నాకు అనిపించింది. మొత్తానికైతే బయట కూడా నీట్గా ఉడిచి తుడిచి ముగ్గు అయితే వేసేసుకున్నాను కదా. ఇంక ఇప్పుడైతే vaikunta ekadashi రోజు అయితే ఉపవాసం కూడా ఉంటారంట. నాకైతే అలవాటు లేదులేండి, నేను ఉపవాసాలు ఉండి హెల్త్ పాడు చేసుకోలేను. ఎందుకంటే నేను ఒక హాఫ్ డే లేదా ఫోర్ ఫైవ్ వరకు అయితే లాస్ట్ సిక్స్ వరకే ఉంటాను. కానీ డే అంతా ఉండాలంటే చాలా కష్టము, ఉండలేను ఏం తినకుండా. నాకు హెడ్ఏక్ వచ్చి కింద పడిపోతానండి తినకపోతే. ఏదో ఒకటి తినాల్సిందే. ఉపవాసాలే జోలికైతే నేను వెళ్ళను. కానీ హాఫ్ డే లేదా ఫుల్ డే ఉండడం మాత్రం ఉంటానండి. మొత్తం ఒక రోజంతా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కష్టము. సిక్స్ వరకు అట్లా ఉంటాను. సిక్స్ అవర్స్ అంటే ఇప్పుడు మార్నింగ్ నుండి సిక్స్ ఈవినింగ్ సిక్స్ వరకు అయితే ఉండగలుగుతాను. అట్లా ఉన్న రోజులు కూడా ఉన్నాయి నేను. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తున్నానండి, ఉప్మా అయితే తింటున్నాను. షాప్కి అయితే వెళ్ళిపోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇంకా రెడీ అయిపోయి షాప్కి అయితే బయలుదేరుతున్నాను. టైం అయితే ఇప్పుడు టెన్ థర్టీ అయిందండి. ఈరోజు చాలా లేట్ అయితే లేట్ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఈరోజు మార్నింగ్ ఫైవ్ నుండి ఇప్పుడు టైం టెన్ థర్టీ అవుతుంది. ఈ టైం వరకు నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంతకీ నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంది? ఈరోజు అయితే చాలా హడావిడి హడావిడిగా అండ్ స్పీడ్ స్పీడ్గా అయితే వర్క్స్ అయితే చేశాను. ఎంత చేసినా కూడా టెన్ థర్టీ అయితే అయిందండి. ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఉప్మా చేశాను కదా మార్నింగ్, ఇంకా అది చేస్తున్నాను. ఇంకా ఫాస్ట్గా అయితే షాప్కి అయితే వెళ్ళాలి. ఫస్ట్ షాప్ ఓపెన్ చేసి వచ్చేసి తర్వాత నేను బట్టలు అయితే ఆరేసి సారీ ఇప్పుడు కాదు, ఇప్పుడైతే బట్టలు అయితే వెంటనే ఆరేసేయాలి. ఒక టెన్ థర్టీ అవడానికి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంది టైము. ఆ ఫైవ్ మినిట్స్లో టిఫిన్ తినేసి ఫాస్ట్గా బట్టలు అయితే ఆరేస్తాను. బట్టలు ఆరేసేసి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోతాను. అంటే ఎగ్జాక్ట్గా ఈరోజు టెన్ థర్టీకి అయితే షాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అండ్ బ్లాక్ కూడా టెన్ థర్టీకి ఈరోజు క్లోజ్ చేసేస్తున్నాను. అండ్ మార్నింగ్ ఫైవ్ నుండి టెన్ థర్టీ వరకు నా ఉరుకుల పరుగుల మార్నింగ్ రొటీన్ అయితే ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంత వర్క్ చేసుకుంటూ నేను వీడియో షూట్ చేయడం అంటే మామూలు విషయం కాదండి, అంత కష్టపడి చేస్తున్నాను నేను. ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఏంటంటే ఇంకొంచెం మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.